నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సింహరాశి వారికి ఫెబ్ 14th నుంచి జూన్ 2 వరకు ఎలా ఉండబోతోంది సార్?
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సింహం వారికి కనుక చూసుకుంటే ఈ రాశినాథుడే 7th హౌస్లో కూర్చొని 7th లార్డ్ని కంబస్ట్ చేసుకున్నాడు. అండ్ దాని తర్వాత అష్టమంలోకి వెళ్తున్నాడు. అంటే ఏమిటంటే కొంచెం ఈ సామాజిక విషయాల్ని కొంచెం పార్ట్నర్స్ని కంట్రోల్ చేసే దీంట్లోకి వీళ్ళు వెళ్తారని అర్థం ఒకటి. రెండవది ఏంటంటే 7th హౌస్లో కంబస్ట్ అయిపోయింది ప్లానెట్. అంటే ఈ సమయంలో అంటే ఫిబ్రవరి 14th నుంచి మార్చ్ 14th వరకు వివాహ సంబంధించిన నిర్ణయాలు, పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ సంబంధించిన నిర్ణయాలు, కొత్త బిజినెస్ ఐడియాస్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు వీళ్ళు చేయకపోవడమే 100% కరెక్ట్ సింహం వారికి. It's clear, ఇంకా అందులో డౌట్ లేదు. ఇక రెండవది ఏమిటంటే ఇక్కడ అష్టమంలోకి వెళ్తాడు. ఎప్పుడు మార్చ్ 14th నుంచి ఏప్రిల్ 14th వరకు అష్టమంలో ఉంటాడు ఈ రవి ఇక్కడ ఉన్నప్పుడు 8th హౌస్లో రాహుతో కలిసినప్పుడు ఏంటంటే సహజంగా అది ఆకస్మిక సంఘటనలు జరిగేటువంటి స్థానము. అందుకని ఎవరైనా విదేశాల్లో ఉన్నటువంటి వారు పర్టికులర్గా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ పాజిటివ్ ఏంటి అంటే సడన్గా ఛాన్సెస్ కూడా వస్తాయి విదేశీ సంబంధించిన, వీళ్ళు ఊహించరు. అంటే ఒక పాజిటివ్ ఉంటుంది, ఒక జాగ్రత్త ఉంటుంది. సో అది. ఇక కుజుడు ఇక్కడికి ఎంటర్ అయ్యాడు, శనితో కలిశాడు. కొంచెం జీవిత భాగస్వామితోని సామాజికమైనటువంటి విషయాలు ఏదైనా స్పీచెస్ ఇచ్చేటప్పుడు రాజకీయ నాయకులు స్పీచ్లు అవి ఇస్తుంటారు. ఇటువంటి విషయాల్లో కొంచెం గందరగోళ పరిస్థితి ఉంటుంది ఒక మాటకు ఒక మాట అనడం వల్ల. ఇవాళ రేపు యూట్యూబ్ మనకు తెలుసే కదా, ఒకసారి ఏదో ఒక మనిషి ఒక మాట అంటే దాన్ని 1000 సార్లు వేసేసరికి ఆయన ఒకసారి అన్నాడా 1000 సార్లు అన్నాడా అర్థం కాదు, అది
వైరల్ చేసి, అవును, వైరల్ చేసి పాడేసి
వైరల్ చేసి పడేస్తారు చక్కగా. కాబట్టి కొంచెం సామాజిక మాధ్యమాల్లో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కుజుడు ఇక్కడ ఉండడమే కాదు, ఇది 24/4 వరకు ఇక్కడ ఉంటాడు.
సార్
ఇంకా రేపొద్దున ఇటు మారిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వెళ్తాడు. రాహు అంటేనే కొంచెం సామాజిక మాధ్యమాలు, వీడియోలు, కెమెరాలు. సో అక్కడికి వెళ్తున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి మెయిన్గా.
ఓకే సార్.
అందులో ఈ సింహరాశి వారికి కుజుడు కనుక రాహుతో కలిసి అష్టమంలో అంటే 4th lord కదా, వాహనాలకు కారకుడు కాబట్టి ఈ వాహనాలకి భూములకి కుజుడు కారకుడు కాబట్టి ఇక్కడికి వెళ్ళి కలిసినప్పుడు మాత్రం భూ క్రయ విక్రయాలకు సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఇక్కడ సింపుల్గా వాహనం మీద వెళ్తున్నాము, ఒకే ఒక నామం సింపుల్గా దుమ్ దుర్గాయ నమః అనుకుని స్టార్ట్ అవుతుంది.
ఇంకే ప్రాబ్లం ఉండదు. అమ్మవారిని తలుచుకున్నా లేదా అమ్మ శ్రీమాత అనుకున్నా సరే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ గ్రహస్థితి వల్ల చిన్న పిసరేదైనా యాక్సిడెంట్ లాగైనా చిన్న దెబ్బతో పోతుంది. చాలామంది చూడండి, అబ్బా నాకేం కాలేదండి చాలా హ్యాపీగా ఉన్నాను, కానీ బండికి కొంచెం అది హ్యాండిల్ ప్రాబ్లం అయింది అంటాడు సంథింగ్.
పోతే పోయింది, మనకేం అవ్వకుండా.
అప్పుడేంటి హ్యాపీ ఫీల్ అవుతాడు మనిషి, బండికి ఏదో చిన్న డ్యామేజ్ అయితే అయింది, నేనైతే బాగున్నాను కదా.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
అలా చేస్తుంది అమ్మవారు. ఎప్పుడు ఏం చేస్తుందంటే తనను నమ్ముకొని మనం బయలుదేరినప్పుడు మనకేమీ కాకుండా సేఫ్టీ ఉంచి, యాక్సిడెంట్ కర్మబద్ధి జరుగుతుంది కానీ మనకేమీ కాకుండా చూసుకొని. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని జాతకాలు వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు యాక్సిడెంట్ యోగమే ఉండదు, అలాంటి వాళ్ళు భయపడాల్సిన పని లేదు. యాక్సిడెంట్ యోగాలు ఉంటాయి కొంతమందికి, ఆల్రెడీ ఎప్పుడు జరుగుతుంటుందండి నాకు అంటారు, అలాంటి వారు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
That is mandatory,
జాగ్రత్తగా ఉండటం జూన్ 2 వరకు జాగ్రత్తగా ఖచ్చితంగా ఉండాలి.
జాగ్రత్తగానే ఉండాలి ఖచ్చితంగా.
రైట్.
అది
రెమెడీ ఏం చేసుకోవాలి సార్ సింహరాశి వాళ్ళు?
ఒకటే దుర్గానామాన్ని స్మరించడము, చండి అమ్మవారి నామము, అండ్ కుజాశని రాహు రవి కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. దీంతో పాటు వీళ్ళకి ఏంటంటే కొంచెం రెండులో కేతు ఉంటున్నాడు ఇక్కడ. సో రెండులో కేతు కాబట్టి ఎవరికైనా మనీ ఇచ్చే విషయంలో, మనీ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొంచెం ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటే సరిపోతుంది.
రైట్ రైట్ సార్, ఈ రాశి వారికి ఎలా ఉండబోతోందో మీరైతే ప్రిడిక్షన్స్ అందించున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఈ గోచార ఫలితాల వల్ల, అంటే ఈ సంచారం వల్ల ఈ గ్రహాలకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి దేశవ్యాప్తంగా కూడా ఒక్కసారి చెప్పండి. అసలు అలాగే గ్రహ సంచారం గురించి కూడా ఒక్కసారి చెప్పండి.
షూర్. యాక్చువల్గా ఈరోజు ఇది వేయడానికి కారణం ఏంటంటే మనం 1.5 మంత్ బ్యాకే మనం చెప్పుకున్నాం ఇది కొంచెం ఈ గ్రహాల యొక్క కదలిక ఇలా ఉందని. కాకపోతే ఏంటంటే కొంతమంది నన్ను పర్సనల్గా అడిగింది ఏంటంటే, ఎందుకండి ఒకసారి మీకు ఏమైనా మాకేమైనా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించగలరా బోర్డు మీద అని అడిగారు. అందుకని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా రవి కుజులు ఉన్నారు కదా, రవి కుజ అంటే ఏంటంటే రవి అంటే ఒక ఎనర్జీ ఇచ్చేటువంటి ప్లానెట్, కుజుడు కూడా ఎనర్జీ ప్లానెట్. ఈ ఎనర్జీ ఒక్కొక్కసారి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఏమవుతుందంటే మిస్యూజ్ అవుతుంది. ఒక కత్తి మనం చక్కగా కూరగాయలు కోసుకోవచ్చు, ఆపరేషన్ చేయొచ్చు, కానీ ఇంకో రకంగా కూడా వాడతారు అదే కత్తిని. అలా ఏంటంటే ఎనీ ప్లానెట్ అది బాగున్నప్పుడు ఇచ్చే రిజల్ట్, అది పాపగ్రహాలతో కలిసినప్పుడు ఉన్న రిజల్ట్ వేరుగా ఉంటాయి. మనకి ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అంటే దేశవ్యాప్తంగా దేశాల్లో ఎటువంటివి జరుగుతాయి ఏమిటనేటువంటిది ఇది ఇక్కడే కాకుండా మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఉంది. అందుకని నేనేం చెప్తున్నానంటే స్పెసిఫిక్గా ఈ రవి కుజుడు వీటి మీద నుంచి ప్రయాణం జరుగుతుంది ఈ 3 నెలలు. ఎలాగా కుంభం నుంచి మీనము మళ్ళీ మేషంలోకి వెళ్తారు. ఇలాంటి సందర్భంలో అయితే లక్కీగా ఏంటంటే కాల్సర్ప యోగంలో గురువు బయట ఉన్నాడు, ఇది ఒక లక్. గురువు కనుక లోపల ఉండి ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి అయ్యేది.
అవునా? ఇది మొత్తానికే కాలసర్పం అయ్యేది.
గురువు ఒక బయట ఉన్నాడు కాబట్టి కొంతవరకు జీవులు కొంత సేఫ్లో ఉంటారు, కానీ జాగ్రత్త ఉండాలి ఏ విషయాల్లో. రవి గవర్నమెంట్ కారకుడు, అధికారులకు కారకుడు, సీఎంలకి పిఎంలకి వీళ్ళ కారకుడు. కాబట్టి గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో రాజుల మధ్యన గొడవలు పెరగడం, ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయే ఉగాదికి కూడా ఏంటంటే రాజు కుజుడు అవుతున్నాడు. కుజుడు రాజు అవుతే ఎలా ఉంటుంది అంటే, కుజుడు అంటే ఏంటి? యుద్ధం, అధికారం నేను చూపించుకోవాలి, నా లీడర్షిప్ నేనేంటో నిరూపించుకుంటాను, ధైర్యంగా నేను యుద్ధానికి నేను రెడీ అన్నట్టుగా ఉంటుంది. అందుకని ఏమిటి, ఎప్పుడైతే ఈ కుజుడు ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నంతసేపు ఓకే, ఎగ్జాల్టెడ్ పొజిషన్ నుంచి ఇక్కడికి మారతాడు 24వ తేదీ 4వ నెల నుంచి. అప్పటి నుంచి ఇంకా తీవ్రంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి 14 నుంచి రవి ఆల్రెడీ శనితో కలిసిపోయాడు ఇక్కడ. అందుకని ఏంటి, పర్టికులర్గా ఇక్కడ జరిగేటువంటి విషయాల్లో కొంచెం లీడర్స్ మధ్యన గొడవలు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన విషయంలో కొంతవరకు స్ట్రెస్ పెరగడం కానీ, డిఫెన్స్ మిలిటరీ వాళ్ళకి ఇబ్బంది రావడం కానీ, మత కల్లోలాలు జరగడం కానీ, ఇటువంటివి ఎక్కువగా మనకి ఎప్పటి వరకు ఉంటాయి? 2వ తేదీ 6వ నెల వరకు ఉంటాయి. ఇది ఆల్రెడీ ఫిబ్రవరిలో స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి 1 నుంచే స్టార్ట్ అయింది.
Right.
ఎందుకంటే ఇక్కడ కుజరవులు కలిశారు ఆల్రెడీ ఇక్కడ ఒకసారి, రవి కుజ ఇద్దరు ఎనర్జీని ఇచ్చే ప్లానెట్స్ కలిశారు ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఈ పాపగ్రహాలతో వెళ్ళి కనెక్ట్ అవ్వడం అనేటువంటిది ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Okay. Right.
అర్థమైందమ్మా?
Right sir.
So మరి ఇక్కడ మనం ఇండియాలో ఉన్న వాళ్ళు ఉంటారు, వేరే వేరే దేశాల్లో ఏదైనా యుద్ధ సంబంధించినటువంటి పరిస్థితులు ఉంటాయి. అప్పుడు మాత్రం వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి? ఏ దేశంలో ఉన్నా ఎవరున్నా అంటే వాళ్ళకి జాతకంతో సంబంధం లేదు. కొంతమందికి నాది పలానా రాశి అని తెలియదు, పలానా నక్షత్రం అని తెలియదు, ఏదో వాళ్ళు చిన్నప్పుడు ఏదో రాశారా మిస్ అయ్యాయి అంటే అంటూ ఉంటారు.
అవును సార్. అవును సార్.
అటువంటి వారు నేను చెప్పేది ఒకటే, అమ్మవారికి సంబంధించిన వాటిలో చండీ పారాయణం వినడం కానీ.
చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు సార్. ద్వాదశ రాశులకి కూడా ఈ గ్రహ సంచారం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఇంచుమించు జూన్ 2 వరకు కూడా ఈ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తున్నారు. కాబట్టి చెప్పినటువంటి పరిహారాలు అందరూ కూడా పాటించుకుని అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ అందరూ సురక్షితంగా ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్కారం.
శ్రీమాత్రే నమః.